అదే నీ ఇరవై వేల ఖాతాకి నన్ను మొన్న నా బిడ్డ ఫంక్షన్ అప్పుడు బాగా ఇజ్జత్ తిత్తివి.
అరే ఇజ్జత్ తీసినావంటే వాడు నీ అంత బడ్డు కాదే ముసలోడు, ఇస్తాడు. ప్రతి సంవత్సరం ప్రాంప్ట్గా కట్టాడు, ఈ సంవత్సరం ఏమైందో తెలుస్తలేదు.
అది ఇచ్చేటోడు అయితే నా పేరు ఎట్లా పోయిందో దాక్కుంటాడే.
ఏంటిది నీ పేరు దాక్కున్నాడా?
ఆ?
అగా మరి మళ్ళీ మనవాడో ఇక్కడ ఇక్కడ లేడు ఇంటికన్నాడు అని చెప్తాడు.
అది నువ్వు వచ్చేది చూసిండు, కథలో వచ్చిండు.
అమ్మ ముసలోడా, నువ్వు కూడా ఇట్లా తయారైనావా ఇక? ఓ పిల్ల, మీ తాత ఖాతా పైసలు కట్టట్లేడు కానీ ఖాతా పైసల కింద మీ దొడ్లున్న బర్రెను పట్టుకొని పోతానని చెప్పి మీ తాతకు.
ఏందట సేటు ఏమనుకుంటా పోతాడు?
మన దొడ్లే బర్రె నిప్పుకపోతున్నాడు. నడువు ఇక నడువు.
ఓ సేటు, ఓ సేటు అయ్యా, ఓ సేటు, సేటు, సేటు అయ్యా, ఏం సేటు గట్ల అనుకుంటా పోతాను?
ఏంటిదే పోయేది?
నా బర్రె తిప్పుకొని పోతా, నీ ఖాతా పైసలు అని తీరుతాయా సేటు?
అంటే ఖాతా పైసలు కట్టమంటే పోయి పెరట్లు దాక్కుంటావా?
అరే కాదా, పెరట్ల నీళ్ళు తగినాయి అని నీళ్ళు కట్టేందుకు పైన.
అంటే ఖాతా పైసలు ఇట్లా ఎగదెగదామని ఆలోచన పెట్టుకున్నావా ఏంది?
అరే నీ నీ పైసలు ఎగ్గొడితే నేను నాకేమన్నా కోటర్సులు కడతారా? ఆయన కడతా తీయరాదు నిమ్మలంగా.
కోటర్స్ కోటర్స్ కడతానా అంటావు, పంట పండించుకొని మిర్చి అమ్ముకున్నావు, పైసలు వచ్చినాయంటే ఏం చేసినావు మరి?
అగో నా పైసలు లెక్క నువ్వేంది అడిగేది?
నువ్వెట్లా అడుగుతావా?
నన్ను అడుగుతున్నావు బాగా.
అంటే మరి నా పైసలు వరేడా?
అగో పారేస్తా నిమ్మలంగా.